అందరికీ నమస్కారం. శ్రీమద్ ramayanam బాలకాండకు తిరిగి స్వాగతం. valmiki మహర్షితో నారదుడు ఇలా చెప్తున్నాడు అనమాట. ధైర్యం, రాముడు గురించి చెప్తున్నాడు. ధైర్యంలో హిమాలయం వంటివాడు, శక్తిలో విష్ణువు వంటివాడు, అందంలో చంద్రుని వంటివాడు, ఓదార్పులో భూదేవిని పోలినవాడు, కోపంలో ప్రళయకాలంలో చెలరేగే అగ్ని లాంటివాడు, సంపదలలో కుబేరుని వంటివాడు, భక్తి శ్రద్ధలలో ధర్మాది దేవతయే. ఆ పైన నారదుడు శ్రీరామచంద్రుడి లీలా విశేషాలను valmiki సంక్షిప్తంగా వర్ణించి చెప్పాడు. ఈ శ్రీరాముడే ఈనాడు తన ప్రజలందరినీ అత్యంత నీతివంతంగాను ఆదర్శవంతంగాను పరిపాలిస్తూ ఉన్నాడంటూ చెప్పి ముగించాడు. శ్రీరాముడి పరిపాలనలో ఏ ఒక్కడు గాని ఆదివ్యాధుల బారిన పడలేదని, రామరాజ్యంలో దొంగల భయం కానీ, కరువు కాటకాలు కానీ, ఆకలి బాధలు కానీ లేకుండా అందరూ సుఖ సంపదలతో తొలతూగుతున్నారని చెప్పాడు. పట్టణాల్లో గ్రామాల్లోనూ ధాన్యం, పండ్లు, కూరగాయలు, పాలోత్పత్తులు సమృద్ధిగా ఉంటాయి. నిజానికి రామరాజ్యంలోని ప్రజలు సత్యయుగంలో మాదిరిగా పవిత్ర జీవనం గడుపుతూ సుఖ సంతోషాలతో జీవిస్తున్నారు. వరదలు, భూకంపాలు, కరువుల వంటి ప్రకృతి బీభత్సాలు ఎన్నడూ వాటిల్లలేదు. స్త్రీలంతా పతివ్రతలుగా ఉన్నారు. ఏ స్త్రీకి ఎన్నడూ వైధవ్యం ప్రాప్తించలేదు. ఇలా శ్రీరామచంద్రుడు ఈ భూమిని 11,000 సంవత్సరాలు పరిపాలించిన మీదట తన పరంధామానికి అంటే వైకుంఠానికి చేరుకున్నాడు. ముల్లోకాలకు శ్రేయస్సు కూర్చుటకై valmiki ముని యొక్క సందేహాలను తీర్చిన శ్రీనారదుడు యథాప్రకారం శ్రీరాముడి లీలలను కీర్తిస్తూ ప్రచారం చేయడానికై తిరిగి తన యాత్ర ప్రారంభించాడు. తదుపరి valmiki ముని తన శిష్యుడైన భరద్వాజుణ్ణి వెంటబెట్టుకుని తమసానది తీరానికి పయనమైనాడు. అరణ్యంలో నదీ తీరాన valmiki శ్రీనారదుడు పలికిన మా పలుకులను గురించి ధ్యానిస్తూ కూర్చున్నాడు. అక్కడ కూర్చున్న valmiki ఒక చెట్టు కొమ్మపై క్రౌంచ పక్షుల జంట ఒకటి మైదానంలో ఆనందంగా పాడుకుంటూ కనిపించాయి. సరిగా అప్పుడే ఒక దుర్బుద్ధి గల నిషాద జాతికి చెందిన వేటగాడు తాను దాగి ఉన్న చోట నుంచి యువతలకి వచ్చి ఒక బాణాన్ని వదలడంతో అది ఆ జంటలోని మగపక్షి దేహంలోకి దిగబడగా అది బాధతో అరుస్తూ నేలకొరిగింది. తనతో సుఖిస్తున్న మగపక్షి అలా నేల మీద రక్తపు మడుగులో గిలగిలలాడడం చూసిన ఆడపక్షి ఒక్కసారిగా ఇంద్రియానందపు శిఖరాల నుండి నిరాశ అనే అగాధంలోకి విసిరివేయబడినదై భీతావహమయ్యి ఆర్తనాదాలు చేసింది. ఈ విషాద సంఘటనను చూసిన valmiki హృదయం కారుణ్య భావోద్వేగానికి లోనైంది. నిషాదుని క్రూర చర్యను అత్యంత పాపాత్మకంగా భావించిన valmiki ఆగ్రహోదగ్రుడైనాడు. మా నిషాద ప్రతిష్టాం త్వగమ శస్వాతీ సమః యస్క్రౌంచ మిథునాదేకమవధీః కామమోహితం. ఓరి పక్షులను వధించే నిషాదుడా, తన ఆడబిడ్డతో క్రీడిస్తున్న తన ఆడపక్షితో క్రీడిస్తున్న ఏ పాపమెరగని అమాయకమైన మగపక్షిని నిర్దయగా వధించిన పాపానికి గాను నీవు చిరకాలం మనశ్శాంతిని కోల్పోయి అలమటించెదువుగాక అంటూ శపించాడు. అయితే ఈ శాపవచనాలను పలికిన వెంటనే valmiki తన కోపాన్ని కట్టడి చేసుకోలేకపోయినందుకు సిగ్గుపడి బాధపడ్డాడు. అన్ని జీవులు భౌతికమైన ప్రకృతి యొక్క ప్రభావానికి లోనైన విషవులై వ్యవహరిస్తాయన్న విషయం తన బోటి విజ్ఞుడికి నిజాయితీకి తెలియనిదేమీ కాదు. వేటగాడి మీద అలా తాను ప్రతీకార బుద్ధిని ప్రదర్శించినందుకు ఆయన పశ్చాత్తాపడ్డాడు. అదే సమయంలో తన నోటి వెంబడి వెలువడిన శాపవచనం ఏదో విచిత్రమైన ఛందోగతి ఉన్నందున valmiki ఆశ్చర్యచకితుడైనాడు. నిజానికి ఆ శాపం తాను శ్రీ నారదునితో సమావేశమైనది మొదలుగా ధ్యానిస్తూ వచ్చిన ramayan యొక్క ప్రధాన భావాత్మక వ్యక్తీకరణను సూచించేదిగా ఉంది. దానితో valmiki తన శిష్యుడైన భరద్వాజుని వైపు తిరిగి, నా శోకంలో నుండి ఒక్కొక్కటి 8 మాత్రలు గల 4 పంక్తులు వెలువడ్డాయి. శోకంలో నుండే ఒక అద్భుతమైన శ్లోకం ఆవిర్భవించింది. ఎందుకంటే కారుణ్యం అనేది లేకుంటే యథార్థమైన కావ్య వ్యక్తీకరణ అనేది సంభవించదు అని వ్యాఖ్యానించాడు. తర్వాత valmiki తమసా నదిలో స్నానం చేసి భరద్వాజునితో కలిసి తన ఆశ్రమానికి తిరిగి వచ్చాడు. నిషాదుని శపిస్తూ తను పలికిన శ్లోకాన్ని మననం చేసుకుంటూ ఉండగా అకస్మాత్తుగా బ్రహ్మదేవుడు విశ్వాంతరాళంలోని అత్యున్నతమైన తన లోకం నుండి దిగి రావటాన్ని valmiki గమనించాడు. సంభ్రమాశ్చర్యాలు ముప్పురుగొనగా అతడు విశ్వంలోని అగ్రగణ్యుడైన బ్రహ్మను స్వాగతించడానికే లేచి నిలబడ్డాడు. అలా తన ముందు ప్రత్యక్షమైన బ్రహ్మదేవుడికి valmiki సాష్టాంగ నమస్కారాలు చేసి ఆయనను విశేష శ్రద్ధాభక్తులతో పూజించాడు. అంతటా అందరి హృదయగత భావాలను ఎరిగిన విశ్వపితామహుడైన బ్రహ్మదేవుడు ఆయనతో, ఋషివరేణ్య, నిషాదుడైన వేటగాణ్ణి అనవసరంగా శపించాననుకుంటూ మదనపడటం ఆపు. నిజానికి కోపంతో పలికినట్లు అనిపించిన ఆ మాటలు నా పలుకులే. నీవు సాధించవలసి ఉన్న ఒక మహాకార్యాన్ని నిన్ను ఉద్యుక్తుని చేయడానికై నీ నోటి ద్వారా ఆ మాటలు పలకబడ్డాయి. ఈ జగత్తు యొక్క పరమ కళ్యాణం కోసం ఉద్దేశించిన గొప్ప దివ్యలీలలతో కూడిన శ్రీరామచంద్రుని జీవిత చరిత్ర కావ్యాన్ని నీవు రచించవలసిన సమయం ఇప్పుడు ఏం తెంచింది. ప్రియమైన valmiki, ఈ విషయమై నీవు ఆందోళన పడవలసిన కారణమేమీ లేదు. ఎందుకంటే నీకు తెలియని విషయాలన్నీ నా ఆశీర్వాద బలంతో నీ హృదయంలో స్పష్టంగా వెల్లడవుతాయి. అలా నా అనుగ్రహంతో రామాయణాన్ని నీవు దోషరహితంగా వర్ణించగలుగుతావు అని చెప్పారు. వాల్మీకి ఈ ఆశీస్సును ప్రసాదించిన బ్రహ్మదేవుడు తనను చూస్తున్న వారందరికీ ఆశ్చర్యాన్ని కలిగిస్తూ హంసవాహనంపై తన లోకానికి తిరిగి వెళ్ళిపోయారు. అంతటా valmiki బ్రహ్మ సూచించిన విధంగా శ్రీరామచంద్రుని లీలలను తెలుసుకునేందుకు ధ్యానంలో కూర్చున్నాడు. తీవ్ర ధ్యానంలో నిమగ్నమైన వాల్మీకి శ్రీరాముని అవతారానికి సంబంధించిన సంఘటనలన్నీ హృదయాకాశంలో స్పష్టంగా గోచరించసాగాయి. 24,000 శ్లోకాలతో valmiki రామాయణాన్ని రచించాడు. ఆ మహాకావ్యాన్ని రచించడం పూర్తయిన మీదట దానిని ఎవరికి నేర్పాలి, స్మృతిలో భద్రపరిచి ఈ కథను ప్రపంచమంతటా చాటేదెలాగనే సంశయం valmiki కలిగింది. valmiki అలా ఆలోచన నిమగ్నుడై ఉండగా మునికుమారుల వేషధారులై ఉన్న ఆయన శిష్యులు లవకుశులు అక్కడకు ఆయన ఎదుటకు వచ్చి సంప్రదాయబద్ధంగా పాదాభివందనం చేశారు. సీతాదేవి అరణ్య ప్రవాసంలో ఉండగా ఈ కవలలను జన్మనివ్వటం, నాటి నుండి వారు valmiki సంరక్షణలో ఉండడం జరిగింది. సీత యొక్క పాతివ్రత్యాన్ని దశకంఠుడైన రావణుని స్పర్శ కారణంగా ఒక పౌరుడు సంశయించడంతో శ్రీరామచంద్రుడు ఆమెను బహిష్కరించవలసి వచ్చింది. ఆమెకు అరణ్య ప్రవాసం లభించింది. వారి బిడ్డలైన లవకుశులకు అద్భుతమైన ధారణాశక్తి, సంగీత పాటవం అబ్బినాయి. అంతేకాక వారు వేద వేదాంగ కోవిదులు. చూడటానికి కవలలిద్దరూ అచ్చంగా తండ్రి పోలికే. సంగీతంలో వారు గంధర్వులతో సమానమైన ప్రజ్ఞ కలవారు. అలాంటి కవలలను వాత్సల్యంతో వీక్షించిన వాల్మీకి వారిద్దరూ రామాయణం నేర్చుకునేందుకు స్పష్టమైన అర్హత గలవారని స్ఫురించింది. తర్వాత valmiki ఎంతో శ్రద్ధతో లవకుశులకు రామాయణం అంతటినీ నేర్పించడం ప్రారంభించారు. కవలలు మొత్తం కావ్యాన్ని కంఠస్థం చేశారు. valmiki ఆదేశాన్ని అనుసరించి వారు మహర్షులు, విద్వాంసులైన బ్రాహ్మణులు, విశుద్ధ హృదయులైన ఇతర పుణ్యజనులు సముఖంలో శ్రీరామచంద్రుని అద్భుత లీలలను గానం చేశారు. శ్రీరామచంద్ర లీలాగానాన్ని విన్న పండితులు దివ్యానంద పరవశులైనారు. వారు లవకుశులను ప్రస్తుతించి వారికి అనేక విలువైన కానుకలను బహుకరించారు. నాటి నుండి లవకుశలు రామాయణ మహాకావ్యాన్ని గానం చేస్తూ ప్రపంచమంతటా పర్యటించసాగారు. ప్రకటన తరువాత పర్యటన క్రమంలో తుదకు వారు అయోధ్యకు చేరుకున్నారు. పురవీధులలో ఋషికుమారుల వేషంలో సంచరిస్తున్న ఈ బాలులిద్దరినీ శ్రీరామచంద్రుడు చూశాడు. తన దివ్యలీలలను అద్భుతంగా గానం చేస్తూ ఎల్లడెలా నీరాజనాలు అందుకుంటున్న వీరి గాన ప్రతిభ గురించి విన్న శ్రీరాముడు రామాయణ గానం చేసేందుకు వారిని తన రాజసౌధానికి ఆహ్వానించారు. అయినప్పటికీ వారిని గుర్తించలేదు. బాల ఋషుల జంటను సాదరంగా సత్కరించిన మీదట ప్రభువు వారిని తన రాజ్యసభకు ఆహ్వానించాడు. బ్రాహ్మణుల తాపసుల వలె వేషాలు ధరించినప్పటికీ వారిలో క్షత్రియ లక్షణాలు ఉండడాన్ని శ్రీరామచంద్రుడు గమనించాడు. తన సోదరులైన భరత, లక్ష్మణ, శత్రుఘ్నులను ఉద్దేశించి రాముడు, ఓ రఘువంశ శ్రేష్ఠులారా, వీరి అద్భుతమైన కథాగానాన్ని దయచేసి ఆలకించండి. ఈ బాలికలిద్దరూ తపస్సుల మాదిరిగా కనిపిస్తున్నప్పటికీ గొప్ప చక్రవర్తుల చిహ్నాలు వీరిలో గోచరిస్తున్నాయి. ఈ కథను శ్రద్ధగా ఆలకించండి. ఎందుకంటే ఇది సాహితీ రమ్యతతో నిండి ఆబాల గోపాలాన్ని ఆకట్టుకునేలా ఉంది అన్నారు. లవకుశలు అతి శ్రావ్యంగా ఆ రమణీయ పౌరాణిక కావ్యాన్ని వర్ణించసాగారు. రాముడు, ఆయన సోదరులు కొద్దిసేపట్లోనే అన్నీ మరిచి రామాయణ శ్రావణంలోనే.